సుమారు intervening fifteen and sixteen Mandava Venkataramana M P D O Narsapuram అనే ఆయన విజయవాడ మధురానగర్ ఏరియాలో ఆఖరిసారిగా తన కాల్ని స్విచ్ ఆఫ్ చేసినట్టు, ఫోన్ స్విచ్ ఆఫ్ చేసినట్టు మనకు రాబడిన సమాచారం వేరు మేరకు ఆ రోజు నుండి మనం ఏలూరు కెనాల్ నందు కంటిన్యూస్గా పదహారు, పదిహేడు, పద్దెనిమిది తారీఖుల్లో ఎన్డీఆర్ఎఫ్ బృందాలు, అలాగే ఎస్డిఆర్ఎఫ్ బృందాలు, లోకల్ పో పోలీసు అండ్ స్పెషల్ పోలీసు అందరూ కలిపి ఈ యొక్క గాలింపు చర్యలో చేస్తున్నాము. మొట్టమొదటిసారిగా మధురానగర్ నుంచి రామవరప్పాడు, తర్వాత కేసరపల్లి వరకు ఎన్డీఆర్ఎఫ్ బృందాలు, మన లోకల్ పోలీసు అందరూ కూడా మొత్తం ఏలూరు కాలువ అనుమానించ అనుమానించి ఏలూరు ఏలూరు కాలువ మొత్తం వెతికాము. ఎటువంటి సైన్స్ కూడా లేవు. తర్వాత ఈరోజు అన్ని బృందాలు కూడా కేసరపల్లి నుంచి దిగువకు నాత్కూరు, అవుట్పల్లి, అలాగే పె పెరికీడు వరకు కూడా రెండు వైపుల్లో special party, N D R F, S D R F, local C L Gannavaram C I గారు, మన హనుమాన్ జంక్షన్ సీఏ గారు, మన గుడివాడ సీఏ గారు, డిఎస్పీ గారి ఆధ్వర్యంలో ఈ ఏరియా అంతా చూస్తున్నారు. ఈ దీని మొత్తాన్ని మొత్తాన్ని ఐజీ గారు ప్రత్యక్షంగా పర్యవే పర్యవేక్షిస్తున్నారు, ఏలూరు రేంజ్ ఐజీ గారు. అలాగే మన వెస్ట్ గోదావరి ఎస్పీ గారు, కృష్ణా జిల్లా ఎస్పీ గారు కూడా స్వయంగా రంగంలో దిగి వాళ్ళు కూడా ప్రత్యక్షంగా ఈ యొక్క గాలింపు చర్యలను ప్రత్యక్షంగా పర్యవేక్షిస్తున్నారు. ఇది కాకుండా చుట్టుపక్కల ఎక్కడైతే మీరు అతను మిస్ అయ్యాడని మనం భావిస్తున్నామో సెల్ ఫోన్ సిగ్నల్ ద్వారా ఆ ఏరియాలో సీసీ ఫుటేజ్లన్నీ కూడా మనం ఒక పది బృందాలు చెక్ చేస్తున్నాయి. ఆ సాయంత్రం పదిహేనవ తారీఖు సా సాయంత్రం నుండి రాత్రి ఒంటి గంటన్నర వరకు ఆయన ఎక్కడెక్కడ ఉన్నాడో అని కూడా మనం గా ఆ ఏరియా కూడా ఫుటేజ్ ద్వారా కూడా క్లియర్గా చూస్తున్నాము. అన్నీ ఇది ఈ దర్యాప్తుని అన్ని కోణాల నుంచి కూడా మనము చూస్తున్నాం. అలాగే వాళ్ళు ఎవరైతే వాళ్ళు అనుమానిస్తున్నారో ఆ అనుమాన అతను ఒక లెటర్ వాళ్ళ అబ్బాయికి వాట్సాప్లో పంపించాడు. ఆ వాట్సాప్లో పంపించిన యొక్క వివరాలు బట్టి కూడా ఆయన వర్క్ చేసే ప్రదేశంలో ఉన్న పంటకు సంబంధించిన వివరాలు, అక్కడ ఉన్న ఆఫీస్ స్టాఫ్ దగ్గర కూడా సమాచారం అంతా సేకరిస్తున్నాం. సంబంధించిన డాక్యుమెంట్స్ కూడా వెరిఫై చేస్తున్నాం. అక్కడ లోకల్ పోలీస్ కూడా, అంటే నరసాపురం లోకల్ పోలీసు డిఎస్పీ గారు, అక్కడ ఎస్పీ గారి ఆధ్వర్యంలో అక్కడ సిఏ గారు కూడా ఆ పంటకు సంబంధించిన వివరాలన్నీ కూడా సేకరిస్తున్నారు.
సార్, అసలు దూకుంటారా లేదా అనుమానం కూడా వ్యక్తం చేస్తున్నారు.
ఏమండి,
అసలు దూకారా లేదా, లేడీ జరిగి ఉందా అని.
యా, ఇది only fifty fifty percent probability. ఇది మన మన యొక్క టెక్నికల్ అనాలిసిస్ ద్వారాని, అలాగే అతను లెటర్ పంపించాడు వాట్సాప్లో, దాని దాని ద్వారా అక్కడ అది కూడా ఆ ఏలూరు కాలువ పక్కన అది ఆగిపోవటం మూలంగానే మనం అనుమానిస్తాం అంతే. ఖచ్చితంగా అందుకని అదర్ ఇన్వెస్టిగేషన్ కూడా మనం ప్యారలల్గా కొనసాగిస్తాం. దీంతో పాటు అన్ని కోణాల నుంచి దర్యాప్తు జరపాలి కాబట్టి ఇది మేజర్గా అతను ఆ లెటర్ అలా రాశాడు కాబట్టి ఈ కాలువ అంతా వెతికిస్తున్నాం. బట్ ప్యారలల్ ఇన్వెస్టిగేషన్ వేరే విధంగా ఇన్వెస్టిగేషన్ కూడా చేస్తున్నాం. అలాగే డ్రోన్స్ కూడా తె తెప్పించాం. ఇదంతా డ్రోన్, ఏదంతా నో ఫ్లై జోన్ ఇదంతా, అందులో వర్షం కూడా వస్తుంది. ఇదంతా డ్రోన్ చేట తెప్పిందాన్ని యాక్చువల్గా నాలుగు డ్రోన్స్ వచ్చినాయి మనకి. మన ఆక్టోపస్ నుంచి పెద్ద డ్రోన్ ఒకటి వచ్చింది. అలాగే మన కృష్ణా జిల్లా ఒక మూడు డ్రోన్స్ వచ్చినాయి. ఆ మూడు డ్రోన్స్ కూడా ఇప్పుడు ఆపరేట్ చేద్దామంటే నో ఫ్లై జోన్ ఉంది అంతా. ఒకసారి ఏడీజీ డీజీసీఐ పర్మిషన్ తీసుకుంటాం. ఈ వర్షం కూడా కారణం కూడా ఫ్లై చేయలేకపోయింది. అంటే దానిలో డ్రోన్స్ లోపల వాటర్ వెళ్ళిపోతుంది. Okay, right.